ఒక్క మాటలో దేవుని గొప్ప వాగ్దానం. కీర్తనల గ్రంథము నూట ఐదవ అధ్యాయము నాలుగవ వాక్యాన్ని చదువుతున్నా వినండి. యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి. ఇక్కడ ఎందుకు ఈ మాట చెప్తున్నాడనంటే, దేవుని బలాన్ని నీవు వెదికి గనక సంపాదించుకోగలిగితే ఓ విశ్వాసి, నీవు అబ్రహాము పొందిన నీ ఆశీర్వాదములు పొందుతావు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మాటని అంటున్నాడు, ఆయన సన్నిధిని నిత్యము వెదకండి. ఆ క్రిందున్న లైన్ చూడండి, అబ్రహాము వంశస్థులారా. అబ్రహాము వంశస్థులంటే ఎవరు? అబ్రహాము విశ్వాసులకు తండ్రి. ఇప్పుడు మీరు విశ్వాసులు, మీకు తండ్రి ఎవరు? అబ్రహాము. నాకు తండ్రి ఎవరు? అబ్రహాము. విశ్వాసులకు మూలపురుషుడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ఈరోజు మనము మీరు దేవుని నమ్మినట్లయితే అబ్రహాముకి వెండిని బంగారమును విస్తారమైన పశువులను బహుధనమును ఎలాగునైతే ఇచ్చాడో, ఆదికాండము పదమూడవ అధ్యాయం రెండవ వాక్య ప్రకారంగా ఈరోజు దేవుడు మీ జీవితాలలో కూడా వాటిని ఇవ్వబోతూ ఉన్నాడు. ఆమేన్. అవును, మీరు అంటారేమో, పాస్టర్ గారు మేము కొంచెం సంపాదించుకున్నాం అని మీరు కొందరు అంటారు. కొంతమంది ఏమో, ఎక్కడ పాస్టర్ గారు ఉన్న వాటిని కూడా తాకట్లు పెట్టుకున్నాం, ఏమి సంపాదించాం అని మీరు అంటారేమో. ఇప్పటి నుండి ఆ మాట కొట్టివేయబడును గాక. ఇప్పటి నుండి కొంచెము సంపాదించిన వారు ఎక్కువ సంపాదించుదురు గాక. తాకట్లు పెట్టిన వారు పోగొట్టుకుని దానికన్నా రెండింతలు మీరు మేలులు పొందుదురు గాక. అవును, ఈ రెండవ నెలలో రెండింతల ఆశీర్వాదము దేవుడు మీకు దయచేయును గాక. నా ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు అంటున్నాడు, ఆయన ఏర్పరుచుకున్న యాకోబు సంతతి వారలారా, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకం చేసుకోనండి. అంటే ఒకప్పుడు వాళ్ళు కూడా ఇట్లాగ అనుకున్నారు మీలాగానే, ఏమోనండి ఎట్లా ఉంటాయో పరిస్థితులు అనుకున్నారు. కానీ వాటన్నిటినీ ఆశీర్వాదకరంగా మార్చేశాడు దేవుడు. వాటన్నిటినీ మలిచివేశాడు దేవుడు. చూడండి, అద్భుతంగా త్రిప్పివేశాడు. కష్టాలన్నీ తొలగించేసి గొప్ప మేలులతో నింపేశాడు. ఈరోజు మీ జీవితాలలో కష్టాలన్నీ తొలగించి అబ్రహాము సంతతి వారలారా, అబ్రహాము వంశస్థులారా, ఓ విశ్వాసులారా, దేవుడు అబ్రహామును దీవించినట్లుగా మిమ్మల్ని దీవించబోతూ ఉన్నాడు. ఆ ఆశీర్వాదము ఈ సంవత్సరమే ఈ రోజు నుండి మీకు ప్రారంభమై ఇది మొదలుకొని నిరంతరము మీకు తోడుగా ఉండి మీరు రోజు రోజుకి రోజు రోజుకి వర్ధిల్లబోతూ ఉన్నారు. నమ్మితే దేవుని స్తోత్రాలు చెప్పండి.
కన్నులు మూయండి, మరి ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్క మాటలో మీ గొప్ప వాగ్దానాన్ని స్వీకరించిన ఈ బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. ఈరోజు మొదలుకొని నిరంతరము మీ కృప, మీ ఆదరణ, మీ ఆశీర్వాదము బిడ్డలకు సమృద్ధిగా దయచేయమని. నాయనా, అబ్రహాము ఎలాగూ ఆశీర్వదించబడి ఉన్నాడో ఈ పిల్లలు కూడా అలాగుననే ఆశీర్వదించబడబోతున్నందుకు మీకు వందనాలు. మహిమ, ఘనత, ప్రభావములు మీరే పొందుకొని మీ సన్నిధిలో ఉన్న నిత్య సంతోషము బిడ్డలకు సమృద్ధిగా ప్రసాదించమని యేసు నామములో ప్రార్థించి బ్రతిమాలి వినయముతో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. Priya దేవుని పిల్లలారా, దేవుడు ఈరోజు అబ్రహామును దీవించినట్లుగా మిమ్ములను మీ కుటుంబములను దీవించబోతూ ఉన్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. God bless you, God bless you, God bless you.
Siluva mission Addada స్వస్థతశాల వారిచే నిర్వహించబడుచున్న శక్తివంతమైన ప్రార్థనా కూడిక, దేవునితో ముఖాముఖి ప్రార్థన. దేవునితో ముఖాముఖి ప్రార్థన ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ శనివారం సాయంత్రం ఆరు గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో అడ్డాడనందు జరుగును. పూర్వపు దినములలో దేవుని ప్రజలు వారి శ్రమల నుండి విడిపించబడి దేవుడు అనుగ్రహించు గొప్ప ఆశీర్వాదములను పొందవలెనని మొర్దెకై, దావీదు, దానియేలుల వంటి మహాభక్తులు ఎందరో గోనెపట్టా కట్టుకుని బూడిదను పోసుకుని చేసినటువంటి శక్తివంతమైన ప్రార్థనను పోలి ఈ అంత్య దినములలో దేవునిచే ఎన్నుకొనబడి దేవుని ప్రజల క్షేమాభివృద్ధి కొరకు దైవజనులు Kreesthu rayabari గారు గత ఇరువది సంవత్సరాలుగా ప్రతి ఏటా ఈ విధమైన శక్తిగల ప్రార్థనలు చేయుచు నెలల తరబడి ఉపవాసములో గడిపి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి దేవుని ప్రజలు దీవించబడుట కొరకు బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఈ ప్రార్థనలలో పాల్గొనిన వారు వేల కొలదిగా దీవించబడి రోగులైన వారెందరూ స్వస్థత పొందుకొనుచున్నారు. సంతానము లేని వారు దేవుని మహాదయలో బిడ్డలను పొందుకొని సంతోషించుచున్నారు. మేలులు పొందిన వారు తమ సాక్ష్యములతో దేవుని మహిమపరచుచున్నారు. అనేకులు వాక్యము ద్వారా పట్టబడి మారు మనస్సు పొంది రక్షించబడుచున్నారు. కావున చూస్తున్న మీరు ఏ సమస్యలతో బాధపడుచున్నను ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ శనివారం సాయంత్రం ఆరు గంటల నుండి Addada స్వస్థతశాల నందు మునుపెన్నడూ కని విని ఎరుగని రీతిలో జరిగే ఈ అరుదైన శక్తిగల ప్రార్థనా కూడికలో తప్పక పాల్గొనండి. మీ సమస్త పాప శాప దోషముల నుండి విడిపించబడి దేవుడు అనుగ్రహించు గొప్ప మేలులను పొందండి. ముఖ్య గమనిక: ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి Addada స్వస్థతశాల నందు బేతెస్తా సిలువ కోనేరు పండుగ నిర్వహించబడును. ఆశీర్వాదము కొరకు తైలముతో అభిషేకించి రోగుల స్వస్థత కొరకు, గర్భఫలం లేని వారి సంతాన ప్రాప్తి కొరకు ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలమును వచ్చిన వారందరికీ ఉచితముగా అందించెదరు. రండి, దోషము తొలగి దీవెన కలుగు ఈ దైవిక ప్రార్థనలలో పాల్గొని దీవించబడండి. ఆరాధన అనంతరం వచ్చిన వారందరికీ ఆశీర్వాద భోజన వసతి కలదు. ఏ భేదమును లేదు, అందరూ ఆహ్వానితులే.
సహోదరి పేరు జ్యోతి గారు. వీరు విజయవాడ నుంచి వచ్చి ఉన్నారు. ఈమెకి తీవ్రమైన మోకాళ్ళ నొప్పులు, ఆ నొప్పుల కారణంగా వెన్నుపూసలోకి ఆ నొప్పి బాధిస్తూ ఉండేదట. ఏ పని చేసుకోలేని పరిస్థితి. ఒక ప్రక్క ఈమె భర్తకేమో క్యాన్సర్తో బాధపడుతూ ఉన్నారు. వైద్యులు అతడు బ్రతకడం అసాధ్యం అని చెప్పేసి చెప్పడం జరిగింది. వీళ్ళేమో ముంబైలో ఉన్నటువంటి టాటా మెమోరియల్ అనేటువంటి పెద్ద హాస్పిటల్లో చూపించారు. అయినా కూడా ఆయన ఆరోగ్యం క్షీణిస్తూ వచ్చిన విధానం బట్టి వీరు ఈ యొక్క Addada స్వస్థశాలకు వచ్చి బేతెస్తా శిలువ కోనేరులో దిగడం జరిగింది. ఆ కోనేరులో దిగిన తర్వాత ఈమె యొక్క భర్త ఆరోగ్యాన్ని దేవుడు కుదుటపరిచారు. ఇప్పుడు క్యాన్సర్ నుంచి పూర్తి స్వస్థత పొందుకుని ఆయన ఆరోగ్యంగా క్షేమంగా పనిచేసుకోగలిగేటువంటి బలాన్ని దేవుడు వారికి ఇవ్వడం జరిగింది. అంత మాత్రమే కాకుండా ఈమెకు కూడా మోకాళ్ల నొప్పుల నుంచి దేవుడు స్వస్థతనిచ్చారు. ఈమె కుమారుడు నిమ్ముతో బాధపడుతూ ఉన్నప్పుడు కోనేరులో దిగగా ఆ సమస్య నుంచి కూడా దేవుడు విడిపించాడు. ఈ విధంగా చనిపోతాడు నా భర్త అని చెప్పి వైద్యులు ఏదైతే చెప్పారో ఆ మాటను దేవుడు కొట్టివేసి క్యాన్సర్ నుండి కోనేరులో దిగగా నా భర్తను దేవుడు బాగు చేసి ఈ రోజున ఆరోగ్యంతో ఉంచాడు. నా మోకాళ్ళ నొప్పులు తొలగిపోయాయి. నా కుమారుడికి ఉన్నటువంటి నిమ్ము నుండి కూడా దేవుడు స్వస్థతనిచ్చాడు. మేము కుటుంబం అంతా కూడా ఈ రోజున సంతోషంగా దేవుని సన్నిధిలో ఆయన సాక్షులుగా నిలవగలిగాము. ఆయన ఇచ్చినటువంటి స్వస్థతను పొందుకున్నామని చెప్పేసి జ్యోతి గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
మిర్యాలగూడలో ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
Addada లో ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో ఫిబ్రవరి పదివ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు.
డోన్లో ఫిబ్రవరి పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, డోన్.
నెల్లూరులో ఫిబ్రవరి పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో ఫిబ్రవరి పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
రేపల్లెలో ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. గుంటూరులో ఫిబ్రవరి పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
అనంతపురంలో ఫిబ్రవరి పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Sri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
తాడేపల్లిగూడెంలో ఫిబ్రవరి పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
గుంతకల్లులో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
వైజాగ్లో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, సుబ్బలక్ష్మి నగర్, విశాఖపట్నం.
ఆదోనిలో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. పాలకొల్లులో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్దడోర్నాలలో ఫిబ్రవరి ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల. నర్సరావుపేటలో ఫిబ్రవరి ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, పల్నాడు జిల్లా. నల్గొండలో ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం S B R function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana. మాచర్లలో ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా.
ఏలూరులో ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. కాకినాడలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.